అమెరికాలో ఒక డాలర్తో మనం ఇంత షాపింగ్ చేయొచ్చని నాకు అసలు రీసెంట్గా వరకు తెలియదు. సరే, ఇక్కడ డాలర్ ట్రీ అనే షాప్ ఉంటుంది, అన్ని చోట్ల ఉంటుంది కదా. సో ఆ షాప్లోకి వచ్చేసాను, చూద్దాం ఏమేమి దొరుకుతాయో మనకి ఇక్కడ ఒక డాలర్కి అనేసి. ఇక్కడ నాకు ఇది చూడగానే జబర్దస్త్లో మనకి యూజ్ చేస్తారు కదా కొట్టుకోవడానికి, అలా అనిపించింది. బట్ ఇదైతే స్విమ్మింగ్ నేర్చుకోవడానికి యూజ్ చేస్తారు, వాటర్లో ఫ్లోట్ అవుతూ ఉండిద్ది అనమాట. సో ఇది కూడా మనకి one dollar twenty five cents. ఒకప్పుడు ఒక డాలర్, ఇవన్నీ ఒక డాలర్ ట్వంటీ ఫైవ్ సెంట్స్ చేశారు ఇప్పుడు. సో దాంతోపాటు ఈ షటిల్ బ్యాట్స్ అండ్ ఈ షటిల్ కాక్స్ కూడా. అండ్ ఇక్కడ చూసారు కదా మనకి చాలా బోలెడు టాయ్స్ ఉన్నాయి అనమాట. ఈ టాయ్స్ మొత్తం మనకి ఒక డాలర్కే వచ్చేస్తూ ఉంటాయి. ఇవి మనకి బయట కొంచెం ఎక్కువ రేటుకే ఉంటాయండి, త్రీ డాలర్స్కి ఫోర్ డాలర్స్కి అంటే ఒక ఫైవ్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ రూపీస్కి దొరుకుతాయి. అవి మనకి ఈ షాప్లో జస్ట్ హండ్రెడ్ రూపీస్కే దొరుకుతాయి. ఇక్కడ చెప్పులు కూడా ఉన్నాయి చూసారు కదా, ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి. జస్ట్ ఒక డాలర్ అనేసరికి అందరు తీసేసుకున్నారు. అంటే మనకి బయట గార్డెనింగ్కి అలా రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవడానికి మంచిగా యూజ్ అవుతాయి. అండ్ ఇక్కడ కిచెన్ సామాన్లు చూద్దాం ఏమేమి వస్తాయి. గ్లాస్ ఐటమ్స్ అనమాట, మంచిగా జార్స్ చిన్న చిన్నవి చూసారు కదా, one dollar twenty five cents అని రాసింది. అండ్ గ్లాసెస్, టంబ్లర్స్ మంచిగా అన్ని డిజైన్ ఇవి ఇవన్నీ కూడా మనకి వన్ డాలర్ ట్వంటీ ఫైవ్ సెంట్సే. బయట మనకి ఎక్కడ వేరే షాపులో ఇంత తక్కువకి దొరకదు అసలుకి. మనకి decorative items and stationery items, food, ఇంకా కాస్మెటిక్స్ అన్నీ ఉంటాయి. అన్నీ చూపిస్తాను ఇప్పుడు నేను మీకు. సో ఇక్కడ మనకి ఈస్టర్ జరిగింది కదా రీసెంట్గా, అందుకనేసి మనకి ఇక్కడ ఈస్టర్ స్టఫ్ కూడా పెట్టారు. ఈస్టర్కి ఎగ్స్ ఉంటాయి, ఎగ్స్ పిల్లలకి చాక్లెట్స్ అవి హంట్ చేసేటప్పుడు బాస్కెట్స్ కావాలి కదా, ఆ బాస్కెట్స్ అన్నీ ఉన్నాయి మోడల్స్ ఇక్కడ. సో ఇవన్నీ కూడా మనకి one dollar twenty five cents. మనం డెకరేటివ్ పర్పస్ కూడా ఏదన్నా స్టోరేజ్ పర్పస్ కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ బాగున్నాయి చూస్తానికి కూడా చాలా క్యూట్గా ఉన్నాయి. ఇదిగోండి ఇవన్నీ కూడా ఈస్టర్కి సంబంధించినవి అనమాట. సరే ఇంకేమున్నాయి అన్నీ చూద్దాము. మనకి ఇక్కడ గార్డెనింగ్ స్టఫ్ కూడా పెట్టారు పక్కన. సో చాలా క్యూట్గా ఉంది ఇది. మనం పెన్సిల్స్, పెన్స్ యూజ్ చేసుకోవడానికి కూడా వాడుకోవచ్చు. నాకు ఫస్ట్ ఇవి తెలియక నేను బయట షాపింగ్ చేసేదాన్ని, చాలా ఎక్కువగా ఎక్కువ చాలా ఎక్కువ కాస్ట్ ఉండేవన్నమాట. సో ఈ గ్లౌజెస్ ఉన్నాయి చూసారు కదా, వీటిని మనం గార్డెనింగ్కి ఏదన్నా ప్లాంట్స్ నాటేటప్పుడు వాటికి మనం ఈ గ్లౌస్ యూజ్ చేసుకుంటే బాగుంటుంది. Just one dollar twenty five cents ఇవి కూడా. సో దీంట్లో ఒక డాలర్తో పాటు మనకి త్రీ డాలర్స్ ఫైవ్ డాలర్స్ కూడా ఉంటాయి. సో అవి కూడా నేను డిఫరెన్స్ చూపిస్తాను వాటికి వీటికి. సో ఈస్టర్ ఎగ్స్ అని చెప్తాను కదా, ఈ ఎగ్స్ ఇట్లా ఉంటాయి అనమాట. దాంట్లో చాక్లెట్ చిన్న గిఫ్ట్ అది పెట్టి ఇస్తారు మనకి. సో పిల్లలు మాత్రం సూపర్గా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు ఆ గేమ్లో. ఈ ఇయర్ మేము మిస్ అయ్యాం, లాస్ట్ ఇయర్ వెళ్ళాము, చాలా ఫన్ ఉంటుంది. సో దాంతోపాటు ఇక్కడ చూసారు కదా మనకి గార్డెనింగ్ కావాల్సిన కుండీలు మళ్ళీ ఇవన్నీ కూడా ఈస్టర్ స్టఫే అనమాట. సో ఆ కుండీలో అన్ని బోలెడు రకాలన్నీ ఉన్నాయి. ఇది ఈ సిజర్ లాంటిది ఉంది చూసారా, మనకి ప్లాంట్స్ కట్ చేస్తారు. సో అది కూడా one dollar twenty five cents. మనకి బయట చూస్తే చాలా కాస్ట్లీ ఉంటాయి ఇవన్నీ. సో డెకరేటివ్ పర్పస్ మనం వెతకాలే కానీ చాలా మనకి చాలా దొరుకుతాయి వన్ డాలర్కి అనమాట.
చూపిస్తాము. ఇది మా అమ్మాయి ఏంటో చూస్తుంది, ఏంటిదని డౌట్ వచ్చని అడిగింది. బట్ ఇది మనం ప్లాన్ డెకరేటివ్ కొంచెం ఫ్రాగ్రెన్స్ అది ఉంటుంది, మనం యూజ్ చేస్తాం దానికన్నా చెప్తున్నాను. సో దాంతోపాటు ఇక్కడ చూసారు కదా, ఆల్రెడీ ఇందాక చూపించాను చెప్పులు, టాయ్స్. ఈ టాయ్స్ కూడా మనకి జస్ట్ వన్ డాలర్. నేనైతే మాత్రం డాలర్ ట్రీకి వచ్చేసేసి టాయ్స్ తీసుకుంటాను, ఎందుకంటే మనకి పిల్లలు ఎంత కాస్ట్లీ పెట్టుకున్నా కూడా వాటిని యూజ్ చేయరు కదండి. ఏదో ఒక వన్ టూ డేసే యూజ్ చేస్తారు, ఆ తర్వాత వాటిని పట్టుకొని కూడా పట్టుకోరు. సో అందువల్ల నేను చాలా చీప్ అండ్ బెస్టే తీసుకుంటాను. మోస్ట్లీ నేను చీప్ టాయ్సే తీసుకుంటాను. సో ఇలాంటి ప్లేసెస్కి, ఇలాంటి షాప్స్కి వచ్చినప్పుడు మాత్రం డెఫినెట్గా ఒక టాయ్ అయితే తీసుకుంటాను. ఏముంది, ఎగ్జైటింగ్గా వన్ టూ డేస్ యూజ్ చేస్తారు చాలు. జస్ట్ వన్ డాలర్ మనం స్పెండ్ చేస్తాం కాబట్టి దాని మీద bubbles and balls, shuttle bats and different different toys ఉంటాయి ఇక్కడ మనకి. చిన్న చిన్న బాస్కెట్స్ కనిపించాయి చూసారుగా, చాలా క్యూట్ ఉన్నాయి. సో మా అమ్మాయి అయితే ఈ షటిల్ బ్యాట్స్ తీసుకుందాం అని చెప్పి అడిగింది. సరే ఓకే, ఎలాగో లేవు కదా వన్ డాలర్ అనేసి మేము ఈ షటిల్ బ్యాట్స్ అయితే తీసుకున్నాము. సమ్మర్ వస్తుంది కదా, పిల్లలు ఆడుకుంటారు కదా అవుట్డోర్ అనేసి. సో ఇంకా చూస్తున్నాము ఇంకేమైనా యూజ్ అయ్యే స్టఫ్ ఉంటాయా, టాయ్స్ కానీ ఇంకేమన్నా అని చూస్తున్నాము. సో మీకు చూపిస్తా కూడా, మీకు ఏమన్నా మాకు అవసరమైనవి కూడా షాపింగ్ చేసేసుకుంటే సరిపోతుంది ఈలోపు. ఇంకా స్టేషనరీలో కూడా చాలా స్టఫ్ ఉంటుందండి మనకి. స్విమ్మింగ్ చూసారు కదా, ఈ స్విమ్మింగ్ గ్లాసెస్ మాకు తెలియక మేము ఆన్లైన్లో ఆర్డర్ చేసినప్పుడు మాకు చాలా కాస్ట్ పడింది. ఆల్మోస్ట్ ఒక టెన్ డాలర్స్ వరకు పడింది, అంటే థౌసండ్ రూపీస్ వరకు పడింది. ఇక్కడ జస్ట్ హండ్రెడ్ రూపీస్కి మనకు ఆ గ్లాసెస్ వస్తాయి అనమాట. చాలా డిఫరెన్స్ ఉంది కదా మనకి. ఎలాగో చాలా రేర్గా మనం డైలీ యూజ్ చేయం వాటిని కూడా. సో దాంతోపాటుగా డెకరేషన్ చేసుకోవడానికి మనకి కావాల్సిన క్రాఫ్ట్ కావాల్సిన ఐటమ్స్ అన్నీ అవైలబిలిటీ ఉంటాయి అన్నమాట. మేకప్ కిట్స్, మనకి హెయిర్ బ్యాండ్స్ అన్నీ ఉంటాయి ఇక్కడ. స్టేషనరీ ఐటమ్స్లో కావాల్సిన బుక్స్, చిన్నపిల్లలకు మాత్రం చాలా మంచి మంచి బుక్స్ ఉంటాయి. Reading books, hand writing practice చేసుకుంటాయి. అండ్ ఇవేమో పెన్సిళ్ళను పెన్స్ పెట్టుకోవడానికి టంబ్లర్స్ అనమాట. సో ఇక్కడ చూసారు కదా, బోలెడు పెన్స్ ప్యాకెట్స్ ఉన్నాయి, క్యాలిక్యులేటర్. సో వీళ్ళు ఎక్కువ యూజ్ చేస్తారు ఇక్కడ క్యాలిక్యులేటర్, మనం తక్కువ. మనకి చిన్నపిల్లలకి క్యాలిక్యులేటర్ యూజ్ చేయడానికి చాలా అసలు ఎంకరేజ్ చేయరు కదా. సో బట్ ఇక్కడ వాళ్ళది ఈ ప్రాసెస్ అంతా డిఫరెంట్ ఉంటుంది అనమాట. సో పాకెట్ క్యాలిక్యులేటర్ కూడా వన్ డాలర్. ఈ పెన్స్ ప్యాకెట్స్ అన్నీ మనం ఏదైనా తీసుకొని వన్ డాలర్ అనమాట. క్రయాన్స్, కలరింగ్, ఇక్కడ మనకి table books, hand writing books. కొత్తగా ఎవరైనా వచ్చినప్పుడు చిన్నపిల్లలకి ఈ డాలర్ ట్రీలో మాత్రం కావాల్సిన బోలెడు షాపింగ్ చేసుకోవచ్చు మనం. సో మా అమ్మాయి అయితే ఇదిగో టేబుల్ బుక్, ఈ టేబుల్స్ ఉన్న బుక్ ఒకటి తీసుకుంటానని చెప్పి అడిగింది. బట్ ఎలాగో మనం రైటింగ్ ఆల్రెడీ సెకండ్ గ్రేడ్ పిల్లలకి మాత్రం మనం రాస్తూ చూడకుండా రాస్తూ మనం ఎంకరేజ్ చేస్తేనే కొంచెం ప్రాక్టీస్ అవుతుంది కదా అని చెప్పి నేను తీసుకోలేదనమాట ఈ బుక్. బట్ బాగుంది, మంచిగా ప్రాక్టీస్ చేయడానికి చాలా బాగుంటుంది. లాస్ట్ ఇయర్ అయితే చాలా బుక్స్ తీసుకున్నాం మేము. ఇక్కడ మంచి కలరింగ్ పేపర్స్ ఉంటాయి క్రాఫ్ట్కి, వైట్ పేపర్స్ ఉంటాయి, ఇవి ఫోనిక్స్ బుక్స్ ఉంటాయి మనకి, చాలా బాగుంటాయి, మనకి యూస్ఫుల్ ఉంటాయి అనమాట. చూసారు కదా పక్కన కూడా మంచి కలరింగ్ పేపర్స్ ఉన్నాయి. ఫెవిక్విక్, ఫెవికాల్స్ అన్నీ మనకి వన్ డాలర్ జస్ట్ వన్ డాలర్కి వచ్చేస్తాయి ఇవన్నీ మనకి. సో ఇక్కడ టాయ్స్కి మన బార్బీ టాయ్స్కి వాటికి అన్నిటికీ వచ్చేసాము. సో ఏమైనా యూజ్ ఉంటాయి ఏమో అని చూస్తూ ఉన్నాను, బట్ మాకది యూస్ఫుల్ అయ్యేవి ఏం కనిపించలేదు కానీ బట్ ఎవరైనా చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకి తీసుకోవచ్చు. ఇది మనకి హెయిర్ ఎక్స్టెన్షన్ అంట, కలర్ఫుల్గా ఉండింది, మంచి పర్పుల్ కలర్లో, పర్పుల్ వైలెట్ అర్థం కాలేదు కానీ మంచి హెయిర్ ఎక్స్టెన్షను. ఇదేమో పజిల్ అంట, బ్రెయిన్ టెస్ట్. ఇక్కడ ఇవన్నీ పజిల్స్ ఉన్నాయి. సో ఇంకేమేమి ఉన్నాయి, సాఫ్ట్ టాయ్స్ ఉన్నాయి, మంచి మంచి teddy bears, soft toys. And ఇది కూడా ఏదో పిన్ బాల్ గేమ్ అంట, ఇది కూడా జస్ట్ వన్ డాలర్. ఇది బాగుంది, నాకు చాలా బాగా అనిపించింది. ఇద్దరు చక్కగా ఆడుకోవచ్చు, మార్క్స్ వస్తాయి దాంట్లో. సో ఇది బాగుంది, బట్ తీసుకోలేదు నేనైతే, బట్ అది బాగుంది అనిపించింది. ఈ స్క్వీషీ టైప్ బాల్ కూడా లాస్ట్ టైం తీసుకున్నాం కానీ బట్ ఊరికి హెయిర్ అది అంటుకుపోయింది వాటికి బాగా. సో బట్ కొంచెం సేపు ఆడుకోవడానికి బాగుంటుంది, మంచి కలర్ లైటింగ్ కూడా వస్తుంది పిల్లలకి లోపల. ఇంకేమేమి ఉన్నాయంటే మనకి స్టిక్కర్స్ ఉంటాయి, చిన్నపిల్లలకి స్టిక్కర్స్, అదే అదే కాట్ ఇది టాటూ టైప్ స్టిక్కర్స్ ఉంటాయి. ఇవన్నీ మనకి స్టోన్స్, ఎవరైనా వర్క్ చేసుకోవాలనుకున్నా క్రాఫ్ట్ చేయాలనుకున్న స్టోన్స్, స్టిక్కర్స్, వాటికి కావాల్సిన ఫ్యాబ్రిక్, గమ్ ఇవన్నీ ఉంటాయి. అండ్ ఇక్కడ ఇంకా బుక్స్ చూసారు కదా, బోలెడు books, fill in the words book, word hunting books, numbers, funny faces, puzzle books, అన్నీ అన్ని రకాల బుక్స్ ఉన్నాయి. బట్ ఇంకా సమ్మర్ రాలేదు కదా, మేము యాక్టివిటీ బుక్స్ ఏం తీసుకోలేదులే. సో ఇంకా మధ్య మధ్యలో ఈ టాయ్స్ పెడుతూనే ఉన్నారు పిల్లల్ని ఎక్కడో చోట అట్రాక్ట్ చేసి మనం సరే వన్ డాలర్ వన్ డాలర్ అని చెప్పేసేసి వేసుకుంటా పోతే మనకి ఏంటంటే డీమార్ట్లో లాగా మనం ఇదేముంది ఒకటేగా అనుకుంటా ఉంటే లాస్ట్ ఒక ఫోర్ ఫైవ్ థౌసండ్ బిల్ అవుతుంది చూసారా, అట్లా ఉంటుందన్నమాట ఇక్కడ పరిస్థితి అనమాట. ఒక డాలరేగా ఒక డాలరేగా అనుకుంటే బిల్ ఒక టెన్ థౌసండ్ అవుతుంది మనకు తెలియకుండానే. సో ఒక డాలర్ అయినా కూడా మనం జాగ్రత్తగా కొంచెం కేర్ఫుల్గా షాపింగ్ చేయాలన్నమాట. సో ఈవిని మేము ఏమడిగామంటే ఈ కిస్టర్ ఎగ్ హంట్స్ అడిగాము. సో అది ఉన్నాయని చెప్పి కొంచెం హెల్ప్ చేస్తుంది తను. సో అవన్నీ చూసేసిన తర్వాత ఇవండి మనకి ఏమంటారు వీటిని పార్సిల్ చేస్తారు కదా మనకి కొన్ని ప్యాకింగ్. సో ఆ కంటైనర్స్ ఆ బాక్సెస్ టైప్ అనమాట ప్యాకింగ్ చేసేవి. సో దాంతోపాటు అవే కాదు మనకి ఫ్రీజింగ్ ఫుడ్ కూడా, ఇవి మనకి బయట ఎక్కువే ఉంటాయి, బట్ నాకు అర్థం కాని విషయం ఇక్కడ ఎందుకు తక్కువ అమ్ముతారు అనేసి. సో ఫోర్ డాలర్కి త్రీ డాలర్స్ ఫైవ్ డాలర్స్ అంటే పైన పెట్టారు చూసారు కదా ఫ్రోజన్ ఫుడ్. ఇవి అయితే one dollar twenty five cents అంట. అసలు మరి నిజంగానే మరి అవి క్వాలిటీ ఉన్నాయో లేదో మరి నాకు తెలియదు కానీ బట్ మేమైతే ఎప్పుడు ఫుడ్ తీసుకోము అసలు ఇక్కడ ఫుడ్ కానీ కాస్మెటిక్స్ మేకప్స్ అవి ఏం తీసుకోము. But only mostly toys, books, stationery items తీసుకుంటాము. ఇది ఒకటి తీసుకున్నాను మా బాబుకి, మనకి వాషబుల్ అనమాట, వైప్ చేసేస్తే ఏదన్నా పడితే పోతుంది ఊరికనే. బిబ్ బేబీ బిబ్ అనమాట. ఇది కూడా జస్ట్ వన్ డాలర్ అయితే తీసుకున్నాము. సో ఆల్రెడీ ఇక్కడ చాలా బేబీ ప్రొడక్ట్స్ కూడా ఉన్నాయి, బేబీకి కావాల్సిన థింగ్స్ అన్నీ ఉన్నాయి మనకి. బట్ మోస్ట్లీ కొన్ ఇక్కడ తీసుకోకపోవడం మంచిదని నా ఒపీనియన్. ఏదన్నా ఇంకా మనం సెన్సిటివ్గా యూజ్ చేయకుండా బేబీకి అన్ ఏమైనా ఉన్నాయంటే తీసుకోవచ్చు. సో కాటన్, బేబీకి ఫీడింగ్ కావాల్సిన స్పూన్స్, చిన్న హ్యాండ్ టవల్స్ అన్నీ ఉన్నాయి తక్కువ రేట్లో, అన్నీ వన్ డాలర్కి మనకి ఇక్కడ. టేప్, బ్యాండేడ్స్ అండ్ మెడికల్ అన్నీ మనకి ఇప్పుడు కిచెన్ మనకి ఏంటంటే క్లీనింగ్ దగ్గర నుంచి కుకింగ్, స్టేషనరీ, మేకప్స్. ఇదిగోండి బ్రషెస్ దగ్గరికి వచ్చాము. బ్రషెస్ ఇవి ఇవి లేదు అంటానికి లేదు, వాళ్ళు అన్ని డిపార్ట్మెంట్స్లో వాళ్ళకి వన్ డాలర్ ట్వంటీ ఫైవ్ సెంట్స్కి ఏవైతే ఇవ్వగలరో అన్నీ పెట్టారు ఇక్కడ మనకి. నెయిల్ పాలిష్ బోల్డ్ కలర్స్ భలే ఉన్నాయి కదా. సో ఈ నెయిల్ పాలిష్తో పాటు మనకి హెయిర్ బ్యాండ్స్, పిల్లలకి కావాల్సిన హెయిర్ బ్యాండ్స్ నేను ఎక్కువ ఇక్కడ తీసుకుంటాను అనమాట. మనం బయట అసలు కొనలేము, ఇక్కడైతే మనం వన్ డాలర్కి బోల్డ్ కొనుక్కోవచ్చు కదా. సో బయట అయితే బాగా కాస్ట్లీ ఉంటాయండి ఇవన్నీ. సో నెయిల్ పాలిష్ ఏం కొనం కానీ చాలా రేర్గా కొంటాము. I lashes, lipsticks ఇవన్నీ మోస్ట్లీ కొనము మేము, బట్ చెప్తున్నాను మీకు ఇవన్నీ కూడా మనకి వన్ డాలర్కి అవైలబిలిటీ ఉన్నాయి. ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే మనకి ఎవరైనా ఇంట్లో కావాల్సిన సామాను ఫస్ట్ మనం డాలర్ ట్రీకి వెళ్ళిపోయి అక్కడ ఏవైతే మనకి స ఉపయోగపడతాయో కొనుక్కున్న తర్వాత మనం బయట స్టోర్స్కి వెళ్ళడం అనేది చాలా యూస్ఫుల్. మాకు తెలియక మేము బయట చాలా కొనేసాము.
సో ఇవన్నీ ఏంటో పిచ్చి పిచ్చిగా వాళ్ళు పెట్టేస్తున్నారు. కొన్ని కొన్ని డాలర్ ట్రీ అయితే చాలా ఆర్గనైజ్డ్గా ఉంటాయి. అండ్ ఇవి చూసారు కదా, అసలు డాలర్ ట్రీ అంటేనే బర్త్డే గిఫ్ట్స్కి, బర్త్డే బర్త్డే డెకరేషన్స్కి, బర్త్డే రిటర్న్ గిఫ్ట్ వాటికి అన్నిటికీ ఫేమస్ అనమాట. సో ఫస్ట్ ఎవరైనా బర్త్డే వచ్చిందంటే డాలర్ ట్రీకి వచ్చేస్తారు ఫస్ట్. ఇదిగోండి చూసారు కదా, రిటర్న్ గిఫ్ట్స్ కావాల్సిన ప్యాక్ కవర్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. అన్నీ మనకు వన్ డాలర్ అనమాట. బొడ్డు బొడ్డు పెద్ద పెద్ద అన్నీ సేమ్ అనమాట ప్రైస్. సో దాంతోపాటు డెకరేషన్ బెలూన్స్, ఇవి మనకి కేక్ పెట్టిస్తాం కదా, ప్లేట్స్, కప్స్, బెలూన్స్ అన్నీ వన్ డాలర్. ఇక్కడ డెకరేషన్కి బోల్డ్ వెరైటీస్ ఉంటాయి అన్నమాట. సో ఇవన్నీ decoration items. So greeting cards. So ఈ సెక్షన్ మొత్తం మనకి greeting cards, birthday party things అనమాట. సో ఇక్కడికి వచ్చేసామంటే బర్త్డే కావాల్సినన్ని మనకు మోస్ట్లీ దొరుకుతాయి అనమాట. టిష్యూస్, ప్లేట్స్, ఇందాక చెప్పాను కదా హెడ్ బ్యాండ్స్ మనకి ఇవన్నీ ఉన్నాయనేసి, ఇవి అనమాట head bands, combs, head bands, mirror, powders, creams, socks. ఇంక ఇవైతే అన్నిటికన్నా ఇవి ఉంటాయండి ఇక్కడ. మనకి కంటైనర్ బాక్స్లు కావాలి కదా మనం ఆర్గనైజ్ చేసుకోవడానికి, కొన్ని కొన్ని బాక్సెస్ అవసరం కదా, అవన్నీ ఉంటాయి ఇక్కడ. అండ్ ఇంకా అవే కాదు, లేస్ ప్యాకెట్ చూసారు కదా, ఇవైతే ఎప్పుడు తీసుకోం కానీ బట్ ఇవి కూడా మనకు వన్ డాలర్ అనమాట. బయట ఎక్కడ వన్ డాలర్కి అసలు మనకు దొరకని కూడా దొరకవు. అండ్ గాగుల్స్, ఈ డ్రింక్ ఒకటి తీసుకున్నాము. అండ్ ఇది వచ్చేసి బాత్రూమ్ క్లీనింగ్ కావాల్సిన స్టఫ్, లాలీపాప్స్. మా అమ్మాయి అయినా కూడా ఈ బ్యాట్స్ పట్టుకొని తిరుగుతూనే ఉంది ఇంకా. సో మేము ఇంకా బిల్లింగ్కి అయితే బయలుదేరిపోతున్నాం అనమాట. సో మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి బోల్డ్ వీడియోస్ కోసం. Thank you so much. Subscribe.